ఇక ఏపీలో పార్టీకి పదిహేను శాతం ఓట్ల లక్ష్యంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నామన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ మంత్రి J D Seelam. S C, S T, Christian, Muslim వర్గాలకు చేరువయ్యేందుకు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేయబోతున్నట్లు ప్రకటించారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ముందు మా కాళ్ళ మీద నిలబడాలి. నిలబడి మాకున్న శక్తిని కొంచెం ద్విగుణీకరణం చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవాలి. మాకు ఓట్ షేర్ పెంచేటువంటి కెపాసిటీ ఉంది, దాన్ని మేము ఓట్ షేర్ పెంచుకోవడం ఏ విధంగా అనేటువంటిది వ్యూహం చేసాం.
ఎంత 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 టార్గెట్ పెట్టుకున్నారు? ఓట్ షేర్ ఎంత టార్గెట్ పెట్టుకున్నారు? సీట్లు ఎన్ని టార్గెట్ పెట్టుకున్నారు?
ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వస్తామండి రజనీ గారు.
ఓట్ ఓట్ షేర్
ఎస్,
పదిహేను అంటే చాలా ఎక్కువ అనుకుంటా కదా సార్.
ఎక్కువ అనుకుంటే పది అన్నా వస్తుంది కదా డెఫినెట్గా. I agree.
Vote share
Yeah,
ఎవరు ఓట్ షేర్ ఇచ్చే అవకాశం ఉంది?
సెకండ్ జనవరి నుంచి లెవెన్త్ జనవరి వరకు టూర్ పెట్టుకున్నాం అన్ని జిల్లాలు. ప్రతి జిల్లాలో దళిత సంఘాలు, క్రైస్తవులు అందరూ కూడా కలుస్తున్నాము. వారికి జరిగేటువంటి అన్యాయాలు విని వారితో డైలాగ్ పెట్టుకొని మేము ఉన్నాం, రండి కాంగ్రెస్ లోకి అని ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు జరిగింది కాదు, గత నెల నుంచి ప్లాన్ చేశాము. సెకండ్ జనవరి నుండి జనవరి నెలల్లో కూడా ఇదే పని చేస్తాం.